ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి Government of India first Union Home Minister ఎవరు చేసిరు? ఐడియా ఉందా ఎవరికైనా? మీ దాంట్లో స్టూడెంట్స్ ఫస్ట్ హోమ్ మినిస్టర్, భారతదేశానికి ఫస్ట్ హోమ్ మినిస్టర్ ఎవరు చేసిరు? ఐడియాకుందా? సర్దార్ వల్లభాయ్ పటేల్. ఆయనది ఈరోజు నూట యాభైవ బర్త్ బర్త్డే సందర్భంగా "రన్ ఫర్ యూనిటీ" ఏక్తా దివాస్ సందర్భంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు త్రూఅవుట్ ఇండియా రన్ ఫర్ యూనిటీలో భాగంగా ఒక రన్ కండక్ట్ చేయమని వాళ్ళు వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈరోజు మన చర్లలో చేయటం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడున్న యూత్ యూత్నే ఎందుకు ఇంక్లూడ్ చేయాల్సి వచ్చిందంటే they are future of India అనమాట. మీరే రేపు భవిష్యత్తు దేశ, నేటి యువతే రేపటి దేశ భవిష్యత్తు అంటారు. కాబట్టి మిమ్మల్ని ఇటువంటి ప్రోగ్రాంలో ఇంక్లూడ్ చేయటం వల్ల మీరు రేపు దేశానికి ఏదో ఒక రకంగా సర్వీస్ చేయగలుగుతారు. కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి ఏక్తా దివాస్ అనేది తెలియకపోవడం కొద్దిగా బాధాకర విషయం. అయితే తెలుసుకోండి, తప్పులేదు. గొప్ప గొప్పలు వాళ్ళందరూ ఎంతో సాక్రిఫైస్ చేయటం వల్లనే మనం ఈరోజు ఇంత మంచిగా జీవించగలుగుతాం. మీరు ఒకసారి హిస్టరీ చదువుకోండి. బ్రిటిషర్స్ మన ఇండియాని ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు. మన హైదరాబాద్ని నిజాంలు పరిపాలించినప్పుడు, రజాకారులు పరిపాలించినప్పుడు ఎంత ఇబ్బంది పడ్డారు. అయినా మన ఎవరైతే వల్లభాయ్ పటేల్ గారు హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడే మన హైదరాబాద్లో ఆపరేషన్ పోలో అనే ఆపరేషన్ చేసి నిజాం పరిపాలన రజాకారులకి ఎగెనెస్ట్గా పోరాడి ఫ్రీడమ్ తీసుకొచ్చారు. అంటే మనకి ఇండిపెండెంట్ ఫార్టీ సెవెన్లో ఇండియాకి వచ్చినా కానీ హైదరాబాద్ సపరేట్ నిజాం సంస్థానం కింద ఉండేదనమాట. అప్పుడు మనోళ్ళు ఎంతో ఇబ్బంది పడేటోళ్ళు, పర్టికులర్ తెలంగాణ రీజియన్ అంతా. ఈ రజాకారులు పరిపాలించి తెలుగు చదవకూడదు, ఉర్దూ చదవాలి, ఎన్నో అరాచకాలు అనేటివి జరిగేటి. వాటన్నిటి నుంచి వాటన్నిటిని తొలగించడం కోసం ఆపరేషన్ పోలో పర్టికులర్ హైదరాబాద్లో వల్లభాయ్ పటేల్ గారు యూనియన్ హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆపరేషన్ చేసి సక్సెస్ అయ్యి అప్పుడు మన హైదరాబాద్ని భారత ప్రభుత్వంలో ఇంక్లూడ్ చేశారు. ఇవన్నీ దయచేసి మీరు తెలుసుకోండి. పాతకాలం అంటే పుస్తకం చదవాలి, ఇప్పుడు మొబైల్లో కూడా ఉంది. మీరు అందరూ మొబైల్స్ వాడుతున్నారు, కానీ ఆపరేషన్ పోలో, వల్లభాయ్ పటేల్ లేకపోతే ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి తెలియకపోవడం కొంచెం బాధాకర విషయం. ఇక నుంచి అయినా మన ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి తెలుసుకోండి. వాళ్ళు ఎందుకు వాళ్ళ లైఫ్ని సాక్రిఫైస్ చేశారు, వాళ్ళు చేయటం వల్లనే మనం ఈరోజు ఇంత ఫ్రీడమ్గా బ్రతకగలుగుతున్నాం. ప్రతి ఒక్కటి ఏదైనా కూడా మనం ఇంత ఫ్రీగా ఉండగలుగుతున్నామంటే వాళ్ళు చేసిన సాక్రిఫైజేషన్ అన్నమాట. కాబట్టి దయచేసి వాళ్ళ గురించి తెలుసుకోండి. ఈ ప్రోగ్రాంలో అందరూ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ మరొకసారి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి thank you, thank you so much.
लैंग्वेज, बट मैं इतना कहूँगा जितना हिंदी समझ पाते हैं कि जैसे सी आई साहब ने समझा रखा है, ये एकता दिवस, इसका मेन उद्देश्य है कि हमारे आप जैसे जो जो यंग है यहाँ पे, जो यंग स्लॉट है, जो युवाएं हैं, वो ये समझ पाएँ कि हमारे देश में जो एकता है, अखंडता है, वो परिभाषित करते हैं कि हम सब भारतीय हैं। हम सब भारतीय एक साथ रह के, भले हम किसी भी प्रांत के हों, किसी भी कल्चर के हों, किस किसी भी संस्कृति के, हम एक साथ जब मिल जाते हैं तो हमारी पहचान जो रहती है सिर्फ एक भारतीय की हो जाती है। सिर्फ उसी को सेलिब्रेट करने के लिए आज हम लोग एक साथ एक साथ यहाँ रन कर रहे हैं। जो ये दो किलोमीटर का जो रन है, ठीक है, वो ये सिर्फ दो किलोमीटर का रन नहीं था, वो ये बताता है कि अगर हम एकजुट होके अपनी तरफ से अपने को प्रगतिशील बनाने के लिए प्रयास करेंगे तो हमारे साथ सिर्फ ये अस्सी नब्बे की संख्या नहीं, पूरा हिंदुस्तान आगे चलेगा। ठीक है, तो इसलिए हमेशा याद रखें, हम लोग आप लोग को जब देखते हैं, ये यंग युवाओं को देखते हैं जो इतने उत्साह के साथ यहाँ सेलिब्रेट कर रहे हैं, पार्टिसिपेट कर रहे हैं, तो हमें इतना हम निश्चिंत हो जाते हैं ये सोच के कि हाँ, हमारे आने वाला भविष्य बहुत उज्जवल है आप लोग की वजह से। ठीक है, तो धन्यवाद आपको, आप सबको यहाँ आने के लिए, और धन्यवाद सी आई साहब को मुझे अवसर देने के लिए, कहने के लिए, अपनी बात प्रस्तुत करने के लिए। शुक्रिया।
విద్యార్థులకు, మీడియా మిత్రులకు మరియు one forty one A C sub and staff, C I sir మరియు నా తోటి సిబ్బందికి అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం ఈ ఏక్తా దివస్లో భాగంగా అక్టోబర్ ముప్పై ఒకటి అంటే ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉన్నారు కదా, మన ఫస్ట్ హోమ్ మినిస్టర్, ఆయన బర్త్ యానివర్సరీ అనమాట ఈరోజు. ముఖ్యంగా ఈయన చేసింది మనం చెప్పుకోవాలంటే ఫస్ట్ నైన్టీన్ ఫార్టీ సెవెన్కు ముందు మన మొత్తం ఇట్లా యునైట్గా లేదు ఇండియా మొత్తం. ఐదు వందల నలభై మూడు ఈ ప్రిన్స్లీ స్టేట్స్గా ఉండేది. అంటే మన ఇండియా మొత్తం ఇప్పుడు ఒకటే ఉన్నట్లు కాకుండా ఐదు వందల నలభై మూడు భాగాలుగా ఉండేది. ఐదు వందల నలభై మూడు రాజులు ఉండేవాళ్ళు అనమాట అంతకుముందు. అయితే ఆయన ఈ నైన్టీన్ ఫార్టీ మన స్వతంత్రానికి ముందు ఇవన్నిటిని అందరితో నెగోషియేట్ చేసి ఐదు వందల నలభై మూడుని యూనైట్గా చేసి అంత చేసింది కాబట్టి ఆయన సేవకు గుర్తింపుగా మన మన భారతదేశ ప్రభుత్వం దీన్ని ఈరోజు ఏక్తా దివస్గా గుర్తించి ఆయన ఆశయాన్ని ఇట్లా గౌరవిస్తూ అందరూ ఏకంగా ఉండాలి, యూనైట్గా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఇలా మనం జరుపుకుంటున్నాం అనమాట. ఈ అందరికీ వచ్చిన వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.